టిఫిన్స్ తయారు చేస్తారమ్మా?
ఇడ్లీ ఉండిద్ది, దోశ ఉండిద్ది, మసాలా దోశ, పెసర దోశ, బీట్రూట్ దోశ. కటింగ్
2 ఎగ్ పునుగులు తీస్తున్నారు వేడి వేడి గరం గరంగా. ఇదిగోండి గారె, ఇది పునుగమ్మ. ఓ మంచి పర్ఫెక్ట్ గా ఉన్నాయి చూసారా, దూదులు ఉన్నాయి. ఉప్మా బాగా నెయ్యితోటి మంచిగా ఫ్లేవర్, వేడి వేడిగా పూరి తయారవుతుందండి ఇక్కడ. ఫినిష్ అమ్మా, అయిపోయింది కూడా. ఓకే,
కాస్ట్ ఎక్కువైనా కాల్ చేయండి.
అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజుకి వీడియో ప్రారంభించుకుందామండి. మనం వచ్చేసి గార్డెన్స్ 4వ లైన్ అనమాట, గుంటూరు అండి. ఇదిగోండి శ్రీ విఘ్నేశ్వర టిఫిన్ సెంటర్ వద్దకు వచ్చేసాం అనమాట. గార్డెన్స్ 4వ లైను, గుంటూరు, శ్రీ విఘ్నేశ్వర టిఫిన్ సెంటర్ దగ్గరకు వచ్చేసాం అనమాట. ఇక్కడ జనం మాత్రం చాలా క్రౌడ్గా ఉన్నారండి. చాలా పదార్థాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఏమేమి తయారు చేస్తారో, అలాగే ఏమేమి పదార్థాలు ఉంటాయో, వాటి టేస్ట్ ఎలా ఉంటుందో, అలాగే రేట్స్ ఎలా ఉంటాయో, క్వాలిటీ ఎలా ఉంటుందో అన్నీ కూడా చూసేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, త్వర త్వరగా వచ్చేసేయండి, వెళ్ళిపోదాం. మరి నమస్తేనమ్మా బాబు. Sri Vighneshwara tiffin centre gardens 4వ లైనే కదా?
నాలుగో లైన్.
ఓకే ఓకే. ఇక్కడ ఏమేమి ప్రత్యేకతలు ఉంటాయి, ఏమేమి టిఫిన్స్ తయారు చేస్తారమ్మా?
ఇడ్లీ ఉండిద్ది, దోశ ఉండిద్ది, మసాలా దోశ, పెసర దోశ, బీట్రూట్ దోశ, క్యారెట్, పునుగు, గారె, నెయ్యి, ఇడ్లీ అన్నీ స్పెషల్.
ఓకే ఓకే, చాలా
సాయంత్రం పూట మ్యాగీ, నూడిల్స్ అవన్నీ ఉంటాయి.
సాయంకాలం కూడా ఉంటుంది అయితే.
ఉంటుంది.
ఓకే ఓకే ఓకే. పిండ్లు అవి ఎలా ఉంటాయమ్మా?
అన్నీ బాగుంటాయి.
అన్నీ మీరు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏనా?
మేమే.
హోమ్ మేడ్ తయారు చేసుకుంటారు.
మాదే.
ఆయిల్ అది ఏమి యూజ్ చేస్తారమ్మా?
మామూలు పామ్ ఆయిల్, మంచి ఆయిల్ యూజ్ చేస్తాం. అన్నిటికీ క్వాలిటీ వేస్తాము. కాస్ట్ ఎక్కువైనా క్వాలిటీ ఎక్కువ.
ఓకే, రేట్స్ అవి రీజనబుల్ రేట్స్?
రేట్ రీజనబుల్ అన్నీ 30 రూపీసే దోశ ఏదైనా.
Okay
Egg dosa 55.
okay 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 ఓకే, క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
ఏదైనా క్వాలిటీ.
ఓకే, ఉదయం ఎన్నింటి నుంచి మధ్యాహ్నం ఎన్నింటి వరకు ఉంటుందమ్మా?
6:30 నుంచి 11:30 వరకు ఉంటుంది.
సాయంకాలం మళ్ళీ ఎన్నింటి నుంచి స్టార్ట్?
11 నుంచి సాయంత్రం నైట్ 10:30, 11 దాకా.
సాయంత్రం సపరేట్ అండి. నూడిల్స్, మ్యాగీ అలా ఉంటాయి అన్నమాట.
మ్యాగీ, బ్రెడ్ ఆమ్లెట్ అవన్నీ ఉంటాయి.
ఓకే, ఆ ఐటమ్స్ ఉంటాయి. ఉదయం వచ్చేసి టిఫిన్స్ మామూలుగానే అన్ని రకాలు బాబు చెప్పినట్టుగా ఉంటాయి అన్నమాట. సండే కూడా ఉంటుందా?
సండే మన సెలవు అని ఉండదు, అన్నీ ఆన్ టైం 24 అవర్స్.
ఆహా, ఓకే ఓకే. పదార్థాలన్నీ రుచిగా కమ్మగా బాగుంటాయి అయితే. ఇంకా మీ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత ఏంటి?
బాగుంది.
ఇక్కడ ఈ టిఫిన్ బాగుంటుంది అంటారు.
అవును, అన్నీ బాగానే ఉంటాయి.
ఏ టిఫిన్ బాగుంటుంది?
ఎగ్ దోశ కానీ అన్నీ బాగానే, జనాలు వస్తూ ఉంటారుగా, బాగానే ఉంటాయి.
ప్రతిదీ బాగుంటుంది, ప్రతి పదార్థం బాగానే ఉంటుంది.
అవును.
బాగా క్రౌడ్ గా ఉన్నారండి. ఇక మనం పదార్థాల దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకేనమ్మా, thanks అమ్మా. ఇదిగోండి గారె, ఇది పునుగమ్మా, గారె పునుగు. ఓకే, ఇది పల్లీ చట్నీనా? ఓకే, ఇది ఆలు కర్రీనండి, బంగాళదుంప కర్రీ అనమాట. ఇది టమాటా చట్నీ పెట్టారు. ఇవి పార్సిల్స్కి ఇలా పెట్టేసుకున్నారు. ఓకే, ఇస్త్రాకు మెయింటైన్ చేస్తున్నారండి చక్కగా. ఓకే ఓకే, పూరి అనమాట. పునుగులు వేస్తున్నారండి మాస్టర్ గారు.
పునుగులు.
ఏ మామూలుగా ఏమేమి వేస్తారండి పునుగుల్లో? ఏమేమి పెడతారు?
పునుగుల్లో జీలకర్ర, ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి ఇట్లాంటివన్నీ వేస్తాం.
ఓకే ఓకే, బాగా రౌండ్గా నూనెలో నాట్యం చేస్తున్నాయి అనమాట. ఓకే, రెండోసారి కూడా చేస్తారా?
రెండోసారి వేస్తాం అవి.
ఓకే ఓకే అండి, పునుగు వేస్తున్నారు చక్కగా, బాగా రౌండ్గా బాల్స్ లాగా వేస్తున్నారు చక్కగా. ఎప్పటికప్పుడు ఆయిల్ మార్చుకుంటారటండి. బాగా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, రీజనబుల్ రేట్స్ అన్నమాట. పరిశుభ్రంగా తయారు చేస్తారండి. మనకి క్వాలిటీ అలాగే క్వాంటిటీ, పరిశుభ్రత, రేట్స్ తక్కువ, ఈ మూడు ప్రత్యేకతలు. మన కాన్సెప్ట్ ఆరోగ్యం మహాభాగ్యం కదా, చక్కగా తయారు చేస్తారు. గరం గరంగా వేడి వేడిగా పూరి తయారవుతుందండి ఇక్కడ. ఓకే ఓకే, బాబు నన్ను తీయొద్దండి ఫేస్ అంటున్నాడు. హ్యాండ్స్ వరకు తీద్దామండి, అంటే చేతులతోటే పని చేస్తున్నాడు అనమాట. ఫేస్ మా బాడీ లేదు అక్కడ, ఓన్లీ హ్యాండ్స్ వరకు పని చేస్తున్నాయి.
ఓకే, పూరీలో సైజులు కూడా పెద్ద పెద్ద సైజులతో క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి. ఓకే, ఇడ్లీనమ్మా ఇది?
ఇడ్లీ అండి, ఇదిగోండి.
ఇడ్లీ పెట్టుకున్నారు.
రేకులండి.
ఓకే ఓకే,
పొగలు వస్తాయి.
ఇదిగోండి పూరి రెడీ అవుతుంది. బాగా అంతా ఉడుకు రక్తంతో కుర్రకారు అనమాట అండి. అందుకే ఉరకలేస్తా మాట్లాడుతున్నారు అనమాట మొత్తం కూడాను.
పక్కన నాని ఉన్నారండి.
దోశ దోశ మాస్టర్.
దోశ మాస్టర్ అండి. అబ్బాయి అండి దోశ.
పూరి వేస్తున్నారు, గుమగుమలాడుతుంది.
మేడం సప్లై మార్చుకో మేడం, సైజులు బాగా ఫేమస్ మేడం.
ఓకే ఓకే, చాలా క్రౌడ్గా ఉన్నారండి మొత్తం కూడాను. తినేవాళ్ళు తింటున్నారు, పార్సిల్స్ కట్టించుకునే వాళ్ళు పార్సిల్స్ కట్టించుకుంటున్నారు. చూసారా, చాలా క్రౌడ్గా ఉన్నారు.
పూరియా పూరియా ఏం చేస్తారా?
పూరి వేస్తున్నారు, గుమగుమలాడుతూ పెద్ద పెద్ద సైజుల్లో పూరి రెడీ అవుతుంది. ఎప్పటికప్పుడు వేడివేడిగా కస్టమర్లకు అందిస్తున్నారండి. ప్యూర్ క్వాలిటీ తోటి 100కి 100 మార్కులు వేయొచ్చు అనమాట. చక్కగా పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు. కుర్రకారైనా సరే ఉడుకు రక్తంతో ఉరకలు వేస్తూ బాగా ఎంజాయ్ చేస్తా కస్టమర్లకి అందిస్తున్నారు.
బాబాయ్ చెప్పు.
ఏంటమ్మా?
చాలా స్పీడ్గా ఉంటారు మేడం సైజులు.
ఓకే ఓకే, ఇక్కడ టిఫిన్స్ ఎలా ఉంటాయమ్మా? బాగుంటాయా? ఓకే, ఏం తిన్నావమ్మా నువ్వు?
ఆయన ఇడ్లీలో కాదు తిన్నారండి.
ఎలా ఉన్నాయి చట్నీలు అవి బాగున్నాయా? ఓకే ఓకే, పూరి కూర అలా ప్లేట్లు ఇస్తున్నారండి.
ఇదిగో చట్నీ కట్ట పట్టుకోరా.
చట్నీ చట్నీ. Okay super. ఇదిగోండి చక్కగా పూరి రెడీ అవుతుంది.
మేడం గారు ఎంత కేసు అయితే చెప్పండి, లోపల వెళ్తామండి.
ఆ.
మళ్ళీ రాకూడదు.
రావండి, వస్తాం. గేటు పలగొట్టుకొని వస్తాం మేము.
Danger boy madam, danger boy.
ఆ.
చూస్తాం కట్టా ఉంటాడు, లోపల ఇద్దరు ఉంటారు.
అవునా?
అమ్మో మామూలు కాదు.
ఆ. సూపర్.
ఏడి ఎరా
ఉల్లిపాయలు తరిగి పెట్టేసుకున్నారు చక్కగా. ఇక్కడ ఈ ఉప్మా బాగా నెయ్యితోటి మంచిగా ఫ్లేవర్, మంచి ఫ్లేవర్ తోటి నెయ్యితోటి చక్కగా తయారు చేశారు.
నెయ్యి దోశ బటర్ నెయ్యి.
ఓకే, నెయ్యి. ఓకే ఓకే ఓకే, ప్యూర్ క్వాలిటీ వాడతారు. పిండ్లు అండి, చట్నీలు అవి విస్తరాకులు మెయింటైన్ చేస్తారు.
ఇదిగో నీ పెసర తీసారండి ఇది.
ఇంకా 10 రూపాయలు.
ఇస్తాను.
పెసరపిండి.
ఓకే ఓకే అండి, రెండోసారి వేశారు పునుగులు, చక్కగా గుమగుమలాడుతున్నాయి.
పార్కింగ్ ప్లేస్ కూడా.
పూరీ కౌంటర్ అన్నమాట. ఇక్కడ పూరీకి ప్రిపరేషన్ చేస్తున్నారు. చాలా పెద్ద పెద్ద సైజుల్లో మంచి క్వాలిటీ తయారు చేస్తున్నారండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. శ్రీ విఘ్నేశ్వర టిఫిన్స్ అన్నమాట. గార్డెన్స్ 4వ లైన్ అన్నమాట అండి. ఇడ్లీ వచ్చేసినాయి, చక్కగా వేడివేడిగా గుమగుమలాడుతున్నాయి.
సైజులు పెద్ద పెద్ద సైజులతోటి ప్యూరు మంచి పర్ఫెక్ట్గా ఉన్నాయి. చూసారా, దూదులు ఉన్నట్టే ఉన్నాయి, మెత్తగా స్పాంజీ మాదిరిగా ఉన్నాయండి. ఏమి దోశ వేస్తున్నావు అమ్మా బాబు?
కారంగి దోశ.
అమ్మా కారంగి దోశ అంటే ఏంటి నాన్న, నాకు తెలీదు.
కారంగి దోశ. నెల్లూరు కారం.
నెల్లూరి నెయ్యి కారం దోశ. ఏం పేరు నాన్న నీ పేరు?
Nani.
Nani. Okay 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 okay, super.
CS Nani.
సైజులు కూడా పెద్ద పెద్ద సైజుల్లో సూపర్ గానండి. ఇది అసలు నెయ్యి, నెల్లూరు నెయ్యి కారం, కారం అంటే అదండి. బాగా నెయ్యి అందుకోండి, నెయ్యి నెయ్యి పోస్తున్నాడుగా. ఓకే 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 ఓకే, అబ్బో కారుతుంది అది. చూసారా, నెల్లూరి నెయ్యి కారం అంటే ఇలా ఉంటుంది. ఫిదా కావాల్సిందేనండి ఈ రుచులు కమ్మదనాలకి. ఉల్లిపాయలు చల్లుతున్నారు చక్కగా. అచ్చం నెయ్యేనండి, ప్యూర్ నెయ్యితోటి తయారు చేస్తారు కారం దోశ. ఆ కారానికే స్పెషల్ అండి దోశ. ఆ కారమే అంత ప్రత్యేకత కలిగి ఉంటుంది. ఫినిష్ అమ్మా, అయిపోయింది కూడా. Okay, over. ఈ పునుగులు తీస్తున్నారు వేడి వేడి గరం గరంగా వచ్చేసాయి. బాగా రౌండ్లో నూనెలో నాట్యం చేసి బయటకు వచ్చాయి. మనకి కన్నుల పండుగ, కన్నుల విందు చేస్తున్నాయి అన్నమాట. గుమగుమలాడే పునుగు రెడీ అయిపోయినాయండి. అనేది Onion dosa.
Onion dosa.
Okay okay, super సూపర్గా ఉంది.
చట్నీ ఏమో ఒక ఉప్పు చట్నీ ఏమేయకుండా టమాటా చట్నీ టమాటా వెంకడు వాడు అసలే రంజీ తమ్ముడు రంజీ.
ఇవ్వండి.
పెసర మసాలా బాగోదు. పెసర మామూలు మసాలా. నాకు మూడు గాడి పెట్టు. మూడు గాడి కానీ రెండు ప్లేన్. సైజులు మసాలా దోశ.
ఏం దోశలమ్మా?
మసాలా దోశ.
మసాలా దోశ. ఓకే. ఆహా.
తమ్ముడు పెసరు రెండు పెసరు పెసరు రెండు.
ఇడ్లీ కూడా
గుమాళిచ్చిపోతుందండి మసాలా దోశ. చూసారా, నిండుగా మొత్తం కూడా అప్లై చేసేసారనమాట. దోశ నిండుగా ఇక గుమగుమలాడిపోతుంది మసాలా దోశ.
సైజులో రెండు పునుగులు పెట్టామా?
అటు సైడ్ పూరి తయారు చేస్తున్నారు. ఇంకా బాగా క్రౌడ్గా ఉన్నారు.
మసాలా వాడికి
సరే దోశమ్మ
రెండా ఒకటా? రెండానా?
ఇడ్లీ 6 ఇడ్లీ, 6 ఇడ్లీ పెట్టినాను.
కలర్ఫుల్గా మంచిగా బాగుంది. అల్లమును కొంచెం పచ్చిమిరపకాయ తరుగు వేస్తున్నాడు బాబు, సూపర్ అన్నమాట.
ఏ సైజులు మూడు ఇడ్లీ పెట్టామా?
ఉల్లిపాయలు వేస్తున్నారు. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. శ్రీ విఘ్నేశ్వర టిఫిన్స్ అన్నమాట. గార్డెన్స్ 4వ లైన్లోనే ఉంటుందండి, కార్నర్లోనే ఉంటుంది. ఫిదా కావాల్సింది ఈ రుచులకి, కమ్మదనాలకు. ప్రతి వాళ్ళు తప్పకుండా ఆస్వాదించండి, విజిట్ చేయండి. ఒక్కసారి వస్తే ఈ రుచుల్ని, కమ్మదనాల్ని వదిలిపెట్టం. సైజులు పెద్దవి, అలాగే క్వాలిటీ బాగుంటుంది, రుచిగా తయారు చేస్తారు, అలాగే పరిశుభ్రంగా తయారు చేస్తారండి. మొత్తం కూడాను చక్కగా బాగుంటాయి. రేట్స్ రీజనబుల్ రేట్స్ అండి. శ్రీ సాయి విఘ్నేశ్వర టిఫిన్ సెంటర్ అన్నమాట.
అరే 3 ప్లేన్ అయిరా.
సాయంకాలం పూట మ్యాగీ పాయింట్ కూడా ఉంటుందన్నమాట. మ్యాగీ కూడా తయారు చేస్తారు ఇక్కడ. ఉదయం సాయంకాలం 2 వేళలా ఉంటుందండి. పెసర దోశలు రెడీ అయ్యాయి. ఎగ్ దోశ, 2 ఎగ్ దోశ, 2 2 ఎగ్.
కొంచెం దోశ వేసుకొని
నవ్వుతున్నాను. అవునా?
నువ్వు నవ్వు నాకు సైజులు, నువ్వు నవ్వితే పని నీకు పెళ్ళి నీకు.
నువ్వు బాగా సీరియస్ పని చేస్తాను.
సూపర్గా తయారు చేస్తున్నారండి మొత్తం కూడా.
మాట్లాడు, ఎగ్ దోశ వేసేటప్పుడు ఏమేయాలి చెప్పు. కారం, మసాలా.
కారం, ఉల్లిపాయలు, కోడిగుడ్డు కార్చటం ఇవన్నీ తయారు చేస్తారనమాట. చాలా పెద్ద పెద్ద సైజుల్లో
ఆ దోశ వేసే కుర్రాడు కూడా మంచి ఫామ్లో ఉంటాడండి.
అయిపోయినాయి దోశలు మాత్రం వాల్ పోస్టర్ మీద ఉన్నట్లే ఉంటున్నాయండి, గుమగుమలాడుతున్నాయి.
మధ్య మధ్యలో పీరియడ్స్ వస్తాయి.
రోజు రాలే, 3 రోజులు రావాలి.
ప్లేన్ అడుగురా, ఏం తీసుకోరా?
అయితే ఇంకో 2 రావాలి.
మీకేంది? రెండు మీరేనా?
మొన్న
ఇడ్లీ అలాగే గారె, పునుగు 2 చట్నీలు, టమాటా చట్నీ, పల్లీ చట్నీ అన్నమాట. సూపరే సూపర్. ఇలా ప్లేట్ ఇచ్చి విస్తరాకు పెట్టారంటే చక్కగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఎలా ఉంది ఇడ్లీ?
బాగున్నాయండి.
మృదువుగా స్మూత్గా ఉన్నాయా?
ఇడ్లీ మెత్తగా ఉన్నాయండి.
గట్టిగా లేకుండా మంచి ఫ్లేవర్ వస్తుందా? మంచి అరోమాతోటి.
చట్నీ హైలైట్ అండి.
చట్నీ హైలైట్. Okay okay.
పల్లీలతోటి బ్రహ్మాండం చేశారు చట్నీ.
గారె గారె కూడా మన ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉన్నదండి. సూపర్గా తయారు చేస్తున్నారు. అంతా కూడా పిల్లలు, మగపిల్లలు అనమాట. బాగా చక్కగా ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపే ఉండదు అన్నట్లుగా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. కస్టమర్లకి ఇష్టంగా పెడుతున్నారు అనమాట. చక్కగా విజిట్ చేసే విధానం కూడా రండి రండి కూర్చోండి తినండి అంటున్నారు.
కాఫీ బాగుందండి, మన ఇంట్లో చేసినట్లే ఉంది.
గారె బాగుందా? Okay okay.
ఇల్లు తప్పినా ఇక ఎక్కడికైనా వస్తాను కానీ ఇల్లు తప్పితే రానయ్యా.
పునుగు
ఎక్కడికైనా వస్తాను కానీ ఇంటికైతే రానే.
చట్నీ అది ఎలా ఉంది? బాగా గట్టిగా బాగుందా? పోపు పెట్టేసి బాగా నిండుగా కమ్మగా చిక్కదంగా ఉన్న తిక్కుగా ఉందండి చట్నీ కూడా సూపర్ అనమాట. వంక పెట్టడానికి వీలే లేవు. అది
పునుగు మొత్తం ఉడికిపోయింది.
ఉడికిపోయింది. అమృతమే, అమృతాన్ని చెందిస్తున్నారు మగపిల్లలు. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి, ఓకేనా? శ్రీ సాయి విఘ్నేశ్వర టిఫిన్స్ అన్నమాట. గార్డెన్స్ 4వ లైను, గుంటూరు. ఓకే, బాగున్నాయా? ఓకే ఓకే, ఎంజాయ్ చేయండి.
నెంబర్ 1.
సూపర్. ఇదిగోండి చక్కగా ఇడ్లీ మంచి ఫ్లేవర్, మంచి అరోమాతోటి వస్తుంది. పునుగు అనమాట, గారె ఇలా ఉన్నాయి. చట్నీలు విస్తరాకు పెట్టారు, ప్లేట్ ఇచ్చారండి చక్కగా. కొంచెం తీసి ప్రక్కన పెడతా కదా, సూక్ష్మజీవులు, చీమలు కానీ క్రిమి కీటకాలు కానీ తింటాయి అన్నమాట. ఇడ్లీ మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి ఇస్త్రాకు మంచి సువాసన వస్తుంది. ఇస్త్రాకులో ఇడ్లీ తింటుంటే ఇంకా టేస్ట్గా బాగుంది. అది నాకు చాలా ఇష్టం. ఇస్త్రాకులో అలా పెట్టేసుకుంటే ఆ ఫ్లేవర్ ఈ ఫ్లేవరు చవి చూడటం.
సూపర్, అమృతమే,
ఓకే ఓకే.
ఫిదా కావాల్సిందేనండి. కమ్మగా ఉన్నాయి.
బండి తక్కువ ಕಮ್ಮಿನೇ ತಗುಲ್తుంది ಜಾಸ್ತಿ ಬೇಡ.
చట్నీ కూడా పోపు కూడా సూపర్ అనమాట. ఇలా తీసుకుని తిన్నాక
ಅಷ್ಟು ದೂರದಿಂದ ಬರ್ತದೆ ತಾನೆ, ಕಮ್ಮಿನೇ ತಗೊಳ್ಕೈ, ಕಮ್ಮಿನೇ ತಗುಲ್ತೀನಿ ಬನ್ನಿ.
అమృతమే, అద్భుత, అమృతం, అద్భుత, సూపర్ అండి. ఇదిగోండి పునుగు అనమాట.
ರಜಾ.
చక్కగా పునుగు కూడా మెత్తగా దూదుగా కరకరలాడుతుంది, క్రంచీగా ఉందండి.
ಹೇಳ್ತೀನಿ ಹೇಳ್ತೀನಿ ಹೇಳ್ತೀನಿ, ಆಮೇಲೆ ಹೇಳ್ತೀನಿ.
ఇదిగోండి కొంచెం తీసుకొని
ಹಾಂ, ಓಕೆ ಓಕೆ ಓಕೆ.
పైన అంతా కూడా ఉడికిపోయిందండి, లోపల కూడా చక్కగా మెత్తగా ఉడికింది, బాగుంది.
ಮೈಸೂರಿನಿಂದ ಲವ್ ಸ್ಟೋರಿ ಬೇಕಂತ
తినే కొద్దీ తినాలనిపిస్తుంది టిఫిన్స్ అన్నీ కూడా. గారెండి, చిట్టి చిట్టి గారెలు మంచిగా, గారె కూడా చక్కగా లోపలంతా ఉడికిపోయింది. మినప్పప్పు ఫ్లేవర్ కనిపిస్తుంది, బాగుంది.
పిల్లలతోటా? పిల్లలతో.
ఇంకా చేసింది కదా పాస్తా.
అన్ని పదార్థాలు సూపర్ సూపర్, వంక పెట్టడానికి వీలేదు, అంత అంత ఫ్లేవర్ తోటి అరోమా తోటి తింటే కొద్దీ తినాలనిపిస్తుంది. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. శ్రీ సాయి విఘ్నేశ్వర టిఫిన్స్, గార్డెన్స్ 4వ లైను, గుంటూరు అండి. ప్రతి వాళ్ళు తప్పకుండా రండి. పూరి, వేడి వేడి పూరి, సైజులు కూడా పెద్ద పెద్ద సైజు. పూరి అంటే నాకు ఇష్టం కదా, పూరి ప్రియురాల్ని. పూరి కర్రీ టేస్ట్ చేద్దాం. మంచి ఆశీర్వాద్ గోధుమ పిండి వాడుతున్నారండి, అలా అంటే అలా వచ్చేస్తుంది. క్వాలిటీ మంచిగానే వాడుతున్నారండి, క్వాలిటీ మంచిగానే వాడుతున్నారు కుర్రాళ్ళంతా కూడాను. బాగుంది. బంగాళదుంపలు, క్యారెట్, ఉల్లిపాయలు, అదుర్సు మంచి ఫ్లేవర్ తోటి, మంచి అరోమా తోటి, మంచిగా వేరుశనగ నూనె కూడా వాడుతున్నారండి. టిన్స్ తెచ్చుకున్నారు, డబ్బాలు తెచ్చుకున్నారు. పామాయిలు, వేరుశనగ నూనె, నెయ్యి, సూపర్ సూపర్. తినే కొద్దీ తినాలనిపిస్తుంది రుచిగా. ఎంజాయ్ చేస్తా కస్టమర్లకు అందిస్తున్నారు. అదుర్సు అద్భుత అమృతమేనమాట. టిఫిన్స్ అన్నీ సూపర్, వంక పెట్టే పనే లేదు, అంత కమ్మగా ఉంది. ఒక్కసారి రుచి చేయండి, టేస్ట్ చేయండి. ఇదిగోండి పూరి అన్నమాట. చక్కగా ఇద్దరం పూరి పెట్టించుకున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం.
పూరి అండి, చట్నీ కర్రీ రెండు.
బాగుంది
టేస్ట్ ఎలా ఉంది?
కర్రీ కానీ
ఆశీర్వాద్ గోధుమ పిండితోటి చక్కగా తయారు చేస్తున్నారు. చూసారా ఫుల్ క్రౌడ్ తోటి ఎలా నిలబడ్డారు. సూపర్
బాగుందండి.
బాగున్నాయా?
ప్రతి ఐటమ్ నెంబర్ 1గా ఉన్నాయండి.
ప్రతి పదార్థం కూడా వంక పెట్టడానికి లేదండి. 100కి 100 మార్కులు వేయచ్చు అనమాట. చక్కగా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, రేట్స్ బాగుంది, తక్కువగా ఉన్నాయి. ఈవినింగ్ కూడా ఉన్నదన్నమాట. ఎంజాయ్ చేయండి. టిఫిన్ కూడా అమృతమేనండి. మనం తప్పకుండా ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఎంత రుచిగానో కమ్ముగానో మనం ఇంట్లో తయారు చేసినట్లుగానే ఉన్నాయి. కుర్రోళ్ళు హుషారుగా ఎంజాయ్ చేస్తూ చక్కగా కస్టమర్లకి ఇష్టంగా అందిస్తున్నారు అనమాట. గార్డెన్స్ 4వ లైన్ అనమాట అండి, గుంటూరు అనమాట. శ్రీ సాయి విఘ్నేశ్వర టిఫిన్ సెంటర్ అనమాట. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. అంటిల్ then ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరొకండి. మరలా రేపు వీడియోలోనే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి.